సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి. తిప్పరమ్మ తిరగళ్ళను ఎత్తరమ్మ రోకళ్లను పసుపు పిండ్లు విసరంగా పడతులంతా. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి. పిలువరమ్మ పేరంటాళ్ళు ప్రేమనక్షింతలిచ్చి పెండ్లి వారి ఇండ్లలోన విందు చేయగా. పిలువరమ్మ పేరంటాళ్ళు ప్రేమనాక్షింతలిచ్చి పెండ్లి వారి ఇండ్లలోన విందు చేయగా. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి. పగడంపు రోకలెత్తి పడతి ఒక్క పారిదంచ పగడాల సరము పట్టు మెడను దూలెను. పగడంపు రోకలెత్తి పడతి ఒక్క పారిదంచ పగడాల సరము పట్టు మెడను దూలెను. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి. ముత్యం పురోకలెత్తి ముదిత ఒక్క పారిదంచ ముత్యాల సరములెల్ల ముద్దుగమరెను. ముత్యం పురోకలెత్తి ముదిత ఒక్క పారిదంచ ముత్యాల సరములెల్ల ముద్దుగమరెను. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి. వజ్రం పురోకలెత్తి వనిత ఒక్కసారి దంచ వజ్రాల సరము వరుస మెడను చేరెను. వజ్రం పురోకలెత్తి వనిత ఒక్కసారి దంచ వజ్రాల సరము వరుస మెడను చేరెను. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్విలాలి. చిలుక ముక్క రాజనాలు చిలక వన్నె రాజనాలు కన్నె వన్నె రాజనాలు కనకధారలు. చిలక ముక్క రాజనాలు చిలక వన్నె రాజనాలు కన్నె వన్నె రాజనాలు కనకధారలు. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి. సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి. తిప్పరమ్మ తిరగళ్ళను ఎత్తరమ్మ రోకళ్లను పసుపు పిండ్లు విసరంగా పడతులంతా.
సువ్వి కస్తూరి రంగ సువ్వి కావేటి రంగ సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్వి రామాభిరామ సువ్విలాలి సువ్వి రామాభిరామ సువ్విలాలి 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 సువ్విలాలి.